Mana Telugu Peddalu రచన Dr Malladi Krishnanand. చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ శ్రీ గుడిపాటి వెంకట చలం గురించి తెలుసుకుందాం. దొంగ మర్యాదలు, దగాకోరు మాటలు, ద్వంద్వ నీతుల్ని అసహించుకునేవాడే గుడిపాటి వెంకట చలం. హిపోక్రసీ వద్దనేవాడాయన. ఆయనదొక అరుదైన వ్యక్తిత్వం. తాను నమ్మిన సిద్ధాంతాలను ఆచరిస్తూ సంప్రదాయాలకు విరుద్ధంగా తన జీవితం కొనసాగించి ఎన్నో ఇబ్బందులకు గురి అయ్యాడాయన. తెలుగువాళ్లు ఆయనకు చేసిన సన్మానాల కంటే అవహేళనలే ఎక్కువని ఆయన అభిమానులు ఆవేదన వ్యక్తం చేస్తారు. స్త్రీ స్వేచ్ఛ కోసం ఆందోళన చెంది తన జీవితాంతం రచనలు చేశారు. అదే ఆయనకు శాపంగా పరిణమించింది. స్త్రీల కోసం, స్త్రీల స్వేచ్ఛ కోసం, వారి క్షేమం కోసం చలం రచనలు చేశాడు. చలం కాలం నాటికి నేటి సమాజ పరిస్థితులకి చాలా తేడా ఉంది. సమాజంలో పురుషులతో సమాన సంఖ్యలో ఉన్న స్త్రీల కోసం నేడు ప్రభుత్వాలు కూడా ఎన్నో శాసనాలు తీసుకొస్తున్నాయి. స్త్రీలకు పురుషులతో దాదాపు సమానత్వం అనేక రంగాల్లో లభించింది. కానీ ఇంకా ఎంతో మార్పు రావాల్సిన అవసరం ఉంది. అందుకే నూరేళ్ల తర్వాత కూడా చలం రచనలు అజరామంగా నేటికీ దర్శనమిస్తున్నాయి. శ్రీ చలం 1894 మే 19న మద్రాసులో ఒక సంపన్న ఛాందస కుటుంబంలో జన్మించారు. తండ్రి కొమ్మూరు సాంబశివరావు, తల్లి వెంకట సుబ్బమ్మ. అయితే తన తాతగారు శ్రీ గుడిపాటి వెంకటరామయ్య దత్తత తీసుకోవడంతో గుడిపాటి వెంకటచలంగా అందరికీ ఆయన పరిచయం. చిన్నతనంలో అందరిలాగే బుద్ధిగా త్రికాలాల్లో సంధ్యావందనం, గాయత్రి మంత్రం చేసేవారు. హైస్కూల్ చదువులు పూర్తి కాక మునిపే రామాయణ, భారత, భాగవత పురాణాలను ఆద్యంతం చదవడం పూర్తి చేశారు. కానీ అందరిలా కాకుండా రామాయణంలో సీతమ్మను భూమాతలో ఎందుకు ప్రవేశింపజేశారని ఆవేదనతో ఆనాటి సమాజానికి ఎదురు ప్రశ్న వేసేవాడు. తన తండ్రి తల్లిని వేధించే తీరు చలం పసి హృదయంపై చెరగని ముద్ర వేసింది. తన చిన్నారి చెల్లెలు అమ్మణి పెళ్లి జరిగినప్పుడు ఆడవాళ్లు ఎంతటి అబలలు అని వాపోయాడు. 1911లో చలం పిఠాపురం మహారాజు కళాశాలలో చేరడంతో బ్రహ్మర్షి రఘుపతి వెంకటరత్నం గారి బ్రహ్మ సమాజం వైపు ఆకర్షితుడయ్యాడు. ఆ తర్వాత బిఏ చదువు కోసం మద్రాసు వెళ్లాడు. తాను బిఏ చదువుతూ తన భార్య చిట్టి రంగనాయకమ్మను సెయింట్ థామస్ కాన్వెంట్లో చేర్పించి తన సైకిల్ వెనకాల కూర్చోబెట్టుకుని రోజూ ఆమెను స్కూల్లో దించేవాడు. చలం భార్యని తన సైకిల్పై స్కూల్కు తీసుకువెళ్లడాన్ని ఆనాటి సమాజం వింతగా చూసేది. దీంతో ఆయన మామగారు అంటే రంగనాయకమ్మ గారి తండ్రి చలంను తన ఇంటి గడప తొక్కవద్దని శాసించాడు. రంగనాయకమ్మ గారిని కూడా భర్తతో వెళ్లవద్దని ఆజ్ఞాపిస్తే పెళ్లి చేసుకుంది నీ ఇంట ఉండటానికా అని భర్తతోనే ఉండిపోయిందామె. అప్పటికి రంగనాయకమ్మ గారికి 13 సంవత్సరాలు.
మద్రాసులో ఉండే రోజుల్లో స్త్రీ స్వేచ్ఛ గురించి వ్యాసాలు ధర్మసాధన అనే పత్రికకు రాస్తుండేవారు. బిఏ చదువు పూర్తయ్యాక కాకినాడ కళాశాలలో ట్యూటర్ ఉద్యోగం లభిస్తే తిరిగి చలం కాకినాడ మకాం మార్చారు. ఆనాటి రోజుల్లో బ్రహ్మర్షి వెంకటరత్నం నాయుడు గారి బ్రహ్మ సమాజ ఉద్యమం చాలా ఉధృతంగా ఉండేది. చలం తిరిగి బ్రహ్మ సమాజ ఉద్యమంలో తీరిక లేకుండా ఉంటూ రత్తమ్మతో స్నేహం, ప్రేమలో పడ్డాడు. 1920లో టీచర్ ట్రైనింగ్ కోసం రాజమండ్రి వెడితే చెడిపోయిన చలంగా ముద్ర వేసి అద్దెకు ఇల్లే దొరక్క చివరకు ఒక పశువుల పాకలో తలదాచుకున్నాడు. సొంత వాళ్లు అనుకునేవాళ్లే చలాన్ని ఆనాటి సమాజానికి దాదాపుగా దూరంగా ఉంచారు. భోజనం పెట్టేవాళ్లే ఆయన కరువయ్యారు. ఆ తర్వాత కొద్ది రోజులు టీచర్గా హోస్పేట్లో పనిచేసి తిరిగి రాజమండ్రి టీచర్ ట్రైనింగ్ కళాశాలలో ఉద్యోగం సంపాదించారు. రాజమండ్రిలో ఉండగానే చలం తన పదునైన భావాలకు అక్షర రూపం ఇచ్చి ఎన్నో రచనలు చేశాడు. చలం నవలలు రాశారు. కథలు, కవితలు, నాటకాలు, నాటికలు, వ్యాసాలు, ఆత్మకథ రాశారు. చలం రచనలన్నింటిలోకి ఆయన స్ఫూర్తి, ఆవేదన అంతా స్త్రీల కోసమే కనిపిస్తుంది. తనకు దైవం తర్వాత స్త్రీయే ఆరాధ్య దైవం అని స్వయంగా ప్రకటించారు. స్త్రీలు బాధపడుతుంటే తాను భరించలేనని అన్నాడాయన. చలం రచనల భాషలో గొప్ప విలక్షణత ఏమీ కనిపించదు. పెద్ద సమాసాలు, అర్థం కాని పదాలు కూడా ఉండవు. సాధారణ సాదాసీదా ఇండ్లలో మాట్లాడుకునే రీతిలో ఆయన రచనా వ్యాసంగం కొనసాగుతుంది. ఆ రచనల్లో మనిషిలోని మనస్సు మాట్లాడుతున్నట్టు భావం కలుగుతుంది. నా బోటి దీనజనుల రహస్య హృదయాంతర విషాదం, దిక్కులేని దుర్భర జీవుల ఆవేశం ఎవ్వరితోనూ చెప్పుకోలేనని అధమ చరితుల గర్భకోశం నా రచనా శైలి అని గర్వంగా చెప్పుకున్నాడు శ్రీ చలం. చలం రచనల గురించి పలువురు రకరకాలుగా వ్యాఖ్యానించారు. కొందరు చలం స్త్రీ పక్షపాతి అన్నారు. కొందరు చలం స్త్రీ వ్యక్తిత్వాన్ని అర్థం చేసుకున్నాడు అంటే, మరికొందరు చలం స్త్రీలను చెడగొడుతున్నాడని అభియోగం మోపారు. చలం రచనలు చదవద్దని తమ పిల్లల్ని హెచ్చరించారు. అయితే చలం ఏమన్నారంటే, ఎవరైతే తన వారిని నా పుస్తకాలు చదవద్దని నిషేధించారో వారే నా రచనల్ని రహస్యంగా పేపర్ మడతల్లో పెట్టి చదివేవారని ప్రకటించారు. 1925లోనే తాను రాసిన స్త్రీ వ్యాస సంకలనం మొదటి ముద్రణకు ముందు మాట రాస్తూ, స్త్రీకి కూడా శరీరం ఉంది, దానికి వ్యాయామం ఇవ్వాలి. ఆమెకు మెదడు ఉంది, దానికి జ్ఞానం ఇవ్వాలి. ఆమెకి హృదయం ఉంది, దానికి అనుభవం ఇవ్వాలి అనే సంగతి గుర్తించని దేశానికి నేను రాసే ఈ సంగతులు ఎందుకు అర్థమవుతాయి అని సూటిగా ప్రశ్నించారాయన. పాశ్చాత్య నాగరికత వ్యామోహంలో పడి ఒళ్ళు తెలియక నోటికి వచ్చినట్లు కూసిన కోతలనుకుంటారని తనకు తెలుసునని చలం తన భావాలకు అక్షర రూపం కలిగించాడు. ఇష్టం లేనిదే, ప్రేమ లేనిదే శరీరాన్ని భర్తకైనా అర్పించరాదని స్త్రీలకు ఉద్బోధించాడు. అయితే చలం ఆనాటి సమాజంలోని వివాహ వ్యవస్థనే ధిక్కరిస్తున్నాడని, విశృంఖలత్వాన్ని ప్రజల మీదకు ఉసిగొలుపుతున్నాడని, స్వేచ్ఛా ప్రణయాన్ని ప్రోత్సహిస్తున్నాడని, అదిగో చలం ఆడవాళ్లని లేచిపోమ్మంటున్నాడని సాంప్రదాయవాదులు గగ్గోలు పెట్టారు. ఎంత అవహేళన చేసినా అభిమానించినా ధైర్యంగా చెయ్యండి అని చలం వారిని హెచ్చరించాడు. మెచ్చుకోలు, హిపోక్రసీ, నటన చలంకి చేతకాని విషయాలు అని ఆయన అభిమానులంటారు. పిరికితనాన్ని ఎదిరించమంటాడాయన.
స్త్రీని ఆమెకు ఇష్టం వచ్చినట్టు బతకనివ్వండి అంటాడు. ఆమె పతనమైనా బాగుపడినా ఆమె ఇష్టప్రకారం జరగనియ్యండి అని అంటాడు చలం. స్త్రీకి కావలసింది తన మీద, తన జీవితం మీద, తన శరీరం మీద, మనస్సు మీద, హృదయం మీద సంపూర్ణ అధికారం అని చలం గట్టిగా వాదించాడు. ఈ అధికారం కోసం స్త్రీలు పోరాడాలని అన్నాడు. ఆ ఎదుర్కొనే శక్తిని, స్ఫూర్తినే ఆయన స్త్రీలకు తన రచనలో అందించాడు. చలం రచనలను బూతు సాహిత్యంగా వెలగట్టి వెలివేస్తే 1950 ఫిబ్రవరి 9న విజయవాడ నుండి తన వాళ్ళందరితో కలిసి భగవాన్ రమణ మహర్షి ఆశ్రమం అరుణాచలం వెళ్లిపోయాడు. ఆధ్యాత్మిక జీవనం కొనసాగిస్తూ రవీంద్రుని గీతాంజలి అనువాదం, వనమాలి, భగవాన్ స్మృతులు వంటి రచనలు చేశాడు. ఆ ప్రశాంత వాతావరణంలో కూడా ఎందరో సంసార సమస్యలతో వచ్చేవారిని తన ఆశ్రమంలో సాదరంగా ఆహ్వానించి వారికి ఆశ్రయం కల్పించాడు. మీ రచనల వల్ల ఈ సంఘాన్ని, మనుషుల్ని ఏమైనా మార్చగలరా అని ఒక ఇంటర్వ్యూలో చలాన్ని ఆయన రచనల గురించి ప్రశ్నిస్తే, ఎందరో మత ప్రవక్తలు ఈ ప్రపంచంలోకి వచ్చారు, రక్తం చిందించారు, బలిదానాలు చేశారు, ఎంతో ప్రేమతో బోధించారు, ఏం చేయగలిగారని ఆయన అన్నారు. ఏం మార్చగలిగారు మనుషుల్ని? మరి అలాంటిది నా వల్ల సాధ్యమవుతుందా అంటూ చలం ప్రశ్నించారు. అయితే మీరెందుకు రాశారని ప్రశ్నిస్తే, ఏమో కాకులు కూస్తాయి, ఎందుకు కూస్తాయి, అది వాటి స్వభావం కాబట్టి, అలాగే నేను ఉండబట్టలేక కూశాను అన్నారు శ్రీ చలం. శ్రీ చలం అక్షర ఋషి, బహుముఖ ప్రజ్ఞాశాలి. ఆయన్ని అర్థం చేసుకోవడం అంత సులువైన విషయం కాదు. స్త్రీ స్వేచ్ఛ కోసం నిరంతరం శ్రమించిన గుడిపాటి వెంకటచలం 1979 మే 4న శాశ్వతంగా కన్నుమూశారు. నేటి సమాజంలో స్త్రీ స్వేచ్ఛ, సమానత్వం కోరే ప్రతి ఒక్కరికి చలం రచనలు ఆదర్శప్రాయం.